What's the unexpected things you have learned about the industry since becoming an actress?
ఇండస్ట్రీయా ఆడియన్సా?
Industry.
ఇండస్ట్రీయా?
Audience గురించి చెప్పాలంటే కొంచెం చెప్పండి.
లేదు లేదు, నేను ఏదో ఒకటి చెప్తా.
యా, ఓకే, ఇండస్ట్రీ చెప్పండి.
మనకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, యాక్టింగ్ మీద ప్యాషన్ ఉంది, లేదా ఏదైనా ఫీల్డ్ మీద ఎనీ ఆస్పెక్ట్ ఆఫ్ ఇండస్ట్రీ మనకి ఇష్టం ఉంది, దానికోసం మనం ఎంతో కష్టపడుతుంది అంటే మనం ఆటోమేటిక్గా అనుకుంటాం మన ఇష్టాన్ని మన కష్టాన్ని గుర్తిస్తారు, మనకి రెస్పెక్ట్ ఇస్తారు అనుకుంటాం. అది ఊరికే ఫ్రీగా రాదు. ఎంతో కష్టపడి మనల్ని మనం కాన్స్టెంట్గా ప్రూవ్ చేసుకుని ఒక డిపెండబుల్ పొజిషన్కి వెళ్ళినంత వరకు అది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఊరికే రాదు. Respect and appreciation and everything has to be earned. అది నేను నేర్చుకున్నాను.
Nice.
What makes you more special or unique than others?
Which quality?
ఏ ఏ అంటే ఏ టాపిక్లో అన్నట్టు? ఏ
నార్మల్గా మిమ్మల్ని చాందిని చౌదరిని కొంచెం యూనిక్గా చూపించడానికి ఏదో ఒక స్పెషల్ క్వాలిటీ మీలో ఉంటుంది.
నేనా
అంటే మిగిలిన వాళ్ళు అబ్జర్వ్ చేయని క్వాలిటీ,
మిగిలిన వాళ్ళు అబ్జర్వ్ చేయలేని క్వాలిటీ.
మిగిలిన వాళ్ళలో.
నేను ముఖస్థుతి కోసం ఏది చెప్పను.
Yes
ఏదో మీ మంచి పుస్తకాల్లో నేను ఉండాలి, I want be in your good books, just face వాల్యూకి you should think I'm good person or you should like me అని నేను ఏది చేయలేను, మాట్లాడలేను.
yes yes
You can hate me for being me, but don't love me for something that I'm not. I think ఇది నేను బాగా నమ్ముతాను అండ్ ఇలానే నేను నా లైఫ్ లీడ్ చేస్తూ వచ్చాను.
సూపర్. Maybe మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, బట్ లవ్ చేసిన వాళ్ళు మాత్రం చాలా డీప్ లవ్ చేస్తారు, డీప్గా ఇలా ఉంటాయి.
అది
Yeah, straight forward.
అంతే కదా, మనల్ని మనగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అబద్ధం చెప్పి ఇష్టపడేది కూడా ఒక ఇష్టపడ్డమా?